Friends, welcome back to our channel. మనకి జీపీఓ ఉద్యోగాలకు సంబంధించి భారీ నోటిఫికేషన్ అయితే విడుదలవుతుంది కదా. ప్రీవియస్గా ఏం చెప్పారంటే నిరుద్యోగులకు సగం వేకెన్సీస్, అలాగే ప్రీవియస్గా వీఆర్ఓ వీఆర్ఏగా పనిచేసిన వాళ్ళకి సగం వేకెన్సీస్ అని చెప్పారు కదా. కానీ ఇప్పుడు ఆ విధంగా అయితే క్యాన్సిల్ చేసి ఓన్లీ నిరుద్యోగులకు అవకాశం కల్పిస్తున్నాం అని చెప్పి ఈరోజు అప్డేట్ అయితే ఉంది. మరి దీనికి ఎవరు Apply చేసుకోవచ్చు, శాలరీస్ ఎలా ఉంటాయి, ఎప్పటి నుంచి Apply చేసుకోవాలి, ఎలా Apply చేసుకోవాలి, ఈ వివరాలన్నీ కూడా ఇప్పుడు మనం గమనించే ప్రయత్నం చేద్దాం. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అండి. ఇక్కడ మనం చూడొచ్చు, జీపీఓ పోస్టులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్, నేరుగా భర్తీ చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం. వివిధ శాఖల్లో సర్దుబాటు చేసిన వీఆర్ఓ వీఆర్ఏలో అర్హులను తీసుకోవాలని ఇటీవల నిర్ణయం. అంటే ప్రీవియస్గా ఆ విధంగా డెసిషన్ తీసుకున్నారు, కానీ ఇప్పుడు దాన్ని చేంజ్ చేశారు. పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు జీపీఓ పోస్టులకు అర్హులైన వాళ్ళు ఏడు వేల లోపే, వారిని కదిలిస్తే ఆయా శాఖల్లో మళ్లీ ఖాళీలు, సర్వీసు పరమైన ఇబ్బందులు కూడా తలెత్తుతాయనే ఉద్దేశంలో మనకి డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ద్వారా నిరుద్యోగులకు అవకాశం కల్పిస్తున్నారండి. చాలా ఇంపార్టెంట్ అప్డేటు. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. ఈ వీడియోకి ఒక టూ థౌజండ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీకు అప్కమింగ్ వీడియోస్లో కూడా దీనికి సంబంధించిన ప్రిపరేషన్ టిప్స్ కావచ్చు, సో ఎలా మంచి స్కోర్ తెచ్చుకోవాలి, అలాగే ఇంపార్టెంట్ బిట్స్ ఏంటి, సో ప్రిపరేషన్ ప్లాన్ ఎలా ఉండాలి, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు వీడియోస్ రూపంలో ప్రొవైడ్ చేస్తాం. కాబట్టి వీడియోని అయితే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. దీనికి సంబంధించిన అప్డేట్ ఈరోజు మనం చూడొచ్చండి. గ్రామ పాలనా అధికారి జీపీఓ పోస్టులు అన్నీ కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ద్వారా చేపట్టాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తున్నది. గతంలో జూనియర్ పంచాయతీ సెక్రటరీ నియామకం కోసం చేపట్టిన విధానంలోనే జీపీఓల నియామకాన్ని కూడా చేపట్టాలని యోచిస్తుంది. అలాగైతే నిరుద్యోగ యువతకు మేలు జరుగుతుందనే ఉద్దేశంతో ప్రభుత్వం ఆ దిశగా ఆలోచన చేస్తున్నట్లు కూడా తెలిపింది. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా బంపర్ ఆఫర్ అనే చెప్పాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగాల సునామీ అనే చెప్పాలి. యాభై ఆరు వేలకు పైగా వేకెన్సీస్ అయితే మనకి భర్తీ చేస్తున్నారనమాట. సో మనకి నెక్స్ట్ మంత్ నుంచి వన్ బై వన్ నోటిఫికేషన్స్ అయితే ఇస్తున్నారు. అందులో మనకి ఆర్టీసీ కావచ్చు, పోలీస్ శాఖ కావచ్చు, ఇంకా మనకి వివిధ రకాల శాఖల్లో ఉన్నటువంటి వేకెన్సీస్ అన్నీ కూడా వన్ బై వన్ అయితే నోటిఫికేషన్స్ అయితే వస్తున్నాయి. దాంట్లో భాగంగానే మనకి కొత్తగా జీపీఓ అనేది తీసుకొచ్చారు. దాంట్లో భాగంగానే మనకి ఈ యొక్క వేకెన్సీస్ అయితే భర్తీ చేస్తున్నారు. పదివేల వైద్యులకు వేకెన్సీస్ అయితే ఉన్నాయి కాబట్టి అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోండి. కొంచెం కష్టపడినా మీకు ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉంటాయి. చూడండి, ఇక్కడ మనకి భూభారతి చట్టం అమల్లోకి రావడంతో వీలైనంత త్వరగా జీపీఓల నియామకం పూర్తి చేయాలని సర్కార్ అయితే భావిస్తున్నదని చెప్పి ప్రధానంగా వీళ్ళు ఏదో చెప్తున్నారంటే ఇమ్మీడియట్గానే మీకు దీనికి సంబంధించిన సెలక్షన్ కావచ్చు, పోస్టింగ్స్ కావచ్చు, అన్నీ కూడా ఇచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. భూభారతి చట్టం అమల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం గ్రామ స్థాయిలో రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరించాలని నిర్ణయించింది. ఈ క్రమంలోనే కొత్తగా గ్రామ పాలనాధికారి అంటే జీపీఓ పోస్టులను మంజూరు చేసింది. మొత్తం ఇందులో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి? పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు జీపీఓ పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం అనుమతించింది. అయితే జీపీఓ జాబ్ చార్ట్ కూడా మనకి ప్రకటించింది. అంటే వెంటనే నోటిఫికేషన్ వస్తుంది గైస్, ఎవరు కూడా ఇబ్బంది పడద్దు. త్వరలోనే నోటిఫికేషన్ అయితే మనం ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. గ్రామ సర్కారు హయాంలో వివిధ శాఖల్లో సర్దుబాటు చేసిన వీఆర్ఏ, వీఆర్ఓలలో అర్హులైనటువంటి వారిని జీపీఓలుగా తీసుకొని మిగిలిన పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలని మొదట నిర్ణయించింది. ఆల్రెడీ మనం వీడియో కూడా పోస్ట్ చేస్తాం ఇలా చేస్తున్నారని చెప్పి. సో అయితే ఈ మేరకు జీపీఓలుగా పనిచేసేందుకు ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఎవరికైతే ఉంటుందో సో అటువంటి వారు కలెక్టర్ కలెక్టర్స్ ద్వారా ఇక్కడ ఆప్షన్స్ అయితే తీసుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా చూసుకుంటే ఏడు వేల మందికి అయితే అర్హతలు ఉన్నట్లు కూడా తెలిసిందే. అయితే వీరికి ఎంట్రన్స్ టెస్ట్ అయితే నిర్వహించి జీపీఓలుగా అపాయింట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావించింది. అయితే మనకి కొత్త పోస్టులు కావడంతో ఇందులో చేరే వీఆర్ఓ, వీఆర్ఏలు తమ పాత సర్వీస్ని అయితే కోల్పోయే ప్రమాదం అయితే ఉందని చెప్పి ఇక్కడ ప్రధానంగా వీళ్ళైతే చెప్తున్నారు. సో దీంతో ఏం చేశారు, ఆ అంశంపై పలువురు కోర్టుకు అయితే వెళ్ళడం జరిగింది. సో జీపీఓలుగా చే చేరినప్పటికీ కూడా తమ పూర్తి సర్వీసును పరిగణలోకి తీసుకునేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోర్టును అయితే వాళ్ళు ఆశ్రయించడం జరిగింది. సో దీంతో ప్రభుత్వం పునరాలోచనలో పడిందని చెప్పేసి కూడా ప్రధానంగా చూడవచ్చు. సో ఇక్కడ మనం చూడొచ్చండి. సో ఆ విధంగా అయితే మనకి కోర్టులో కేసులు ఇవన్నీ అవుతున్నాయని చెప్పి మళ్ళీ దాన్ని ఏం చేశారంటే మళ్ళీ ఆలోచన చేసి ఈ విధంగా నిరుద్యోగులకు ఇస్తే కనుక వాళ్ళకు కూడా ఖచ్చితంగా మేలు జరుగుతుందని చెప్పేసి ఉద్దేశంతో ఈ విధంగా కొత్తగా నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. సర్వీస్ ఇష్యూ ఇష్యూస్తో పాటు ఆయా శాఖల్లో సర్దుబాటు చేసిన వీఆర్ఏ, వీఆర్ఓలను సో తీసుకుంటే ఆయా శాఖల్లో మళ్ళీ ఖాళీలు అయితే ఏర్పడతాయని, ఇది కొత్త సమస్యకు దారి తీస్తుందని భావిస్తున్నది. సో దీంతో ప్రభుత్వం ఈ పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులను పూర్తిగా నేరుగా భర్తీ చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నట్లు తెలిసింది. సో సర్దుబాటు అయినటువంటి వీఆర్ఓలను, వీఆర్ఏలను తీసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు వస్తాయి, దానికి బదులు జూనియర్ పంచాయతీ సెక్రటరీల మాదిరిగానే జీపీఓలను కూడా రిక్రూట్ చేసుకుంటే ఎలా ఉంటుంది, ఇందులో ఏ విధానం మంచిదో ఒక నివేదిక ఇవ్వాలని ఆ శాఖ ఉన్నతాధికారులను సర్కారు అడిగినట్లు తెలుస్తుంది. ఉన్నతాధికారుల నుంచి క్లారిటీ వచ్చాకే జీపీఓల నియామకంపై సర్కారు తుది నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఏంటంటే ఫైనల్ డెసిషన్ ఇంకా తీసుకోలేదు. తీసుకున్న తర్వాత ఏం చేస్తారు, ఖచ్చితంగా కొత్త నోటిఫికేషన్ ద్వారా మాత్రమే భర్తీ చేసే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తాయి. ఇక్కడ ఉన్నటువంటి ఇష్యూస్ ఇవన్నీ కూడా మనం చూస్తే కనుక ఖచ్చితంగా కొత్త నోటిఫికేషన్ ద్వారానే భర్తీ చేసే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా చేయడం వల్ల నిరుద్యోగులకు కూడా ఖచ్చితంగా మంచి అవకాశంగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రీవియస్గా వర్క్ చేసిన ఎంప్లాయీస్కి ఇచ్చేయడం వల్ల ఏమవుతుంది, వాళ్ళ ప్రీవియస్ సర్వీస్ ఏదైతే ఉంటుందో అది పోతుంది కదా.
కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఇవన్నీ కొత్త పోస్టులు అనమాట. జీపీఓ పోస్టులు అంటే కొత్త పోస్టులు కాబట్టి సో కొత్తగా సృష్టించారు కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా నిరుద్యోగులకు అవకాశం కల్పిస్తే కనుక, అంటే నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్ పెట్టి సో వాళ్ళకి అవకాశం కల్పించారంటే ఖచ్చితంగా వాళ్ళకు కూడా ప్లస్ పాయింట్ అయితే అవుతుంది, ప్రభుత్వానికి కూడా ఖచ్చితంగా ప్లస్ పాయింట్ అవుతుంది. ఎందుకంటే నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేశారని చెప్పేసి ఒక గుడ్ థింగ్ అయితే ఉంటుంది వాళ్ళ మీద. సో నెక్స్ట్ ఏంటంటే దీనికి సంబంధించిన సెలక్షన్ ఎలా ఉంటుంది, క్వాలిఫికేషన్స్ ఏంటి. సో క్వాలిఫికేషన్స్ మోస్ట్లీ ఏంటంటే ట్వెల్త్ కానీ డిగ్రీ కానీ ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. నోటిఫికేషన్ వచ్చే వరకు మనం అయితే చెప్పలేం ఏం క్వాలిఫికేషన్ ఉంటుంది ఏంటని చెప్పి. సో దీనికి సంబంధించి ఈ విధంగా క్వాలిఫికేషన్స్ అయితే ఉంటాయి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు క్లారిటీ అయితే వస్తుంది. సో సెలక్షన్ ఎలా ఉంటుందంటే ఖచ్చితంగా ఎగ్జామ్ అయితే ఉంటుంది, రిటర్న్ ఎగ్జామినేషన్ ఉంటుంది. సో సిలబస్ కావచ్చు, ప్యాటర్న్ కావచ్చు, ఇవన్నీ కూడా నోటిఫికేషన్లోనే తెలియజేస్తారు. ఎందుకంటే ప్రీవియస్గా కాకుండా ప్రీవియస్గా ఎప్పుడు కూడా ఈ నోటిఫికేషన్ రాలేదు కదా, సో కొత్తగా సృష్టించారు కాబట్టి వాళ్ళు సిలబస్ ఏం ఫ్రేమ్ చేస్తున్నారు, ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, నెగిటివ్ మార్క్స్ ఎలా ఉంటాయి, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నోటిఫికేషన్ వచ్చిన తర్వాతే మీకు తెలుస్తాయి, క్లారిటీ వస్తుంది. సో వన్స్ మీకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఈ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా అయితే పొందొచ్చు. ఓకేనా? సో ఈ విధంగా మీకు డైరెక్ట్ నోటిఫికేషన్ ద్వారా ఇస్తే కనుక ఖచ్చితంగా నిజంగా ఎవరైతే మినిమం మార్క్స్ తెచ్చుకుంటారు, మినిమం మార్క్స్ అంటే సో ఏదైతే వాళ్ళు కట్ ఆఫ్ పెడతారో ఆ కట్ ఆఫ్ని రీచ్ అయితే చాలు, మీకు జాబ్ వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఇప్పటి నుంచి ప్రిపరేషన్ చేసుకోండి. ఏవైతే కామన్ సబ్జెక్ట్స్ ఉంటాయో వాటిని అయితే ప్రిపేర్ అవ్వండి. వన్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఏదైతే పూర్తి స్థాయి సిలబస్ వస్తుందో దాన్ని బట్టి మీరు అయితే ప్రిపేర్ అవ్వచ్చు. ప్రజెంట్ అయితే మాత్రం కామన్ టాపిక్స్ ఏవైతే ఉంటాయో సో అవన్నీ కూడా మీరు ప్రిపరేషన్ చేసుకున్నట్లయితే బాగుంటుందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి గైస్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ తప్పకుండా అయితే యాక్టివేట్ అనేది చేసుకోండి. అలాగే డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఈ లింక్ కూడా ఇస్తాను. సో ఒకసారి మీరు కూడా ఈ పీడిఎఫ్ని అయితే డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోండి. సో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ అయితే చేసే ప్రయత్నం కూడా చేయండి friends. Thank you, have a nice day.